కేజీఎఫ్ అనే ఒక్క మూవీతో కన్నడ రేంజ్ అనే మార్చేశారు yash. అయితే ఇప్పుడు గీతూ మోహన్ దాస్ తో ఈ స్టార్ హీరో ఒక మూవీ చేస్తున్నారు. ఈ మూవీకి toxic అనే టైటిల్ కూడా ఖరారు చేశారు. మాఫియా బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీ వస్తుంది. toxic మూవీ కోసం yash 100 కోట్లకు పైగానే రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కరీనా కపూర్ ఇందులో yash సోదరిగా నటించబోతున్నట్లు తెలుస్తుంది. సాయి పల్లవి హీరోయిన్ గా దాదాపు ఖరారైపోయింది. అల్లు అర్జున్ హీరోగా sukumar దర్శకత్వంలో 2021లో వచ్చిన పుష్ప రికార్డులను సృష్టించిన విషయానికి తెలిసిందే. అయితే మొదటి భాగాన్ని పుష్ప the rise తో ప్రారంభించిన చిత్ర బృందం దానికి సీక్వెల్ గా పుష్ప the rule ను రూపొందిస్తున్నారు. ఇక ఈ కథ మూడో పార్ట్ కు సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పార్ట్ 3ని పుష్ప the roar అనే టైటిల్ తో తెరకెక్కించి కథను ముగించనున్నారట. tollywood super star Maheshbabu సినిమాలతో ఎంత బిజీగా ఉన్నా కూడా గ్యాప్ దొరికితే ఫ్యామిలీతో ట్రిప్లకు వెళ్తాడన్న విషయానికి తెలిసిందే. ప్రస్తుతం ఆయన ఫ్యామిలీతో వేకేషన్లో ఉన్నారు. అయితే ఎప్పుడు మహేష్ ఫ్యామిలీతో దుబాయ్ ట్రిప్ కు వెళ్తుంటాడు. కానీ ఇప్పుడు ప్లేస్ మార్చారు. ప్రస్తుతం మహేష్ ఫ్యామిలీ స్విట్జర్లాండ్ లో ఉన్నారు. ఇక మంచులో సితార, గౌతమ్ల పోజుల ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. అలీ అబ్బాస్ జాఫర్ దర్శకత్వంలో అక్షయ్ కుమార్, tiger shroff ఒక మల్టీస్టారర్ మూవీని ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి బడే మియాన్ చోటే మియాన్ అనే టైటిల్ ని మూవీ మేకర్స్ లాక్ చేశారు. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. తాజాగా మూవీ మేకర్స్ ఈ యాక్షన్ థ్రిల్లర్ యొక్క తెలుగు వెర్షన్ ట్రైలర్ ని విడుదల చేశారు. సుందర్ సి ప్రధాన పాత్రలో నటించి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం అరణ్మనై. దీన్ని ఆయన సతీమణి నటి kushboo నిర్మించారు. హారర్ కామెడీ జానర్లో రూపొందిన ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించింది. దీంతో వరుసగా మరో 2 సీక్వెల్స్ ను తెరకెక్కించారు. అవి హిట్ కావడంతో అరణ్మనై 4 అనే పేరుతో తాజాగా నాలుగో సీక్వెల్ ను తెరకెక్కించారు. ఈ మూవీలో తమన్నా, రాశి ఖన్నాలు హైలైట్ గా నిలవనున్నారు.